హాయ్ గైస్, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి నేను మిరియాల చారు కాంచుకుంటున్నానండి. దానికని చెప్పేసి కొన్ని మిరియాలు, కొంచెం అంత జీలకర్ర, ఒక ఆరో ఏడో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దంచేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి కొన్ని ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసేసి కొంచెం అంత పసుపు యాడ్ చేసుకున్న. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇంకా ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని దీంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని సిమ్లో పెట్టేసి బాగా టమాటాను మగ్గించుకోవాలండి. ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రసం దీంట్లో వేసేసుకొని ఇంకా దీంట్లోనే నేను కొంచెం అంతా దానికి తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నా. ఉప్పు యాడ్ చేసుకొని ఇంకా దంచుకున్నాం కదా, అదంతా దీంట్లో వేసేసుకున్నాను నేను. ఆ మిరియాలు అదంతా దంచుకునింది వేసేసి ఇంకా కొంచెం అంత కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి ఉడికించుకున్నానండి. ఉడికించుకొని ఇంకా తింటే కనుక మిరియాల చారు సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నోరు బాగాలేనప్పుడు అట్లా చేసుకొని తింటే కనుక మిరియాల రసం సూపర్ అండి. అందరికీ బాయ్.